హాయ్ అండి, welcome back to kadhala podarillu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ Subscribe చేసుకోండి. ఈరోజు కథ my dear Satyabhama episode number 81. కథను రచించిన వారు తన్వి గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. భార్గవికి క్లోజ్గా వచ్చిన అభినవ్తో శాంతి ఆంటీ వచ్చిందని చెప్పడంతో ఉలిక్కిపడి వెనక్కి జరిగాడు అభినవ్. బట్ భార్గవి అభినవ్ ముక్కుగిల్లి నవ్వుతూ లోపలికి పారిపోయింది. తడి పెదవులను తుడుచుకుంటూ చిన్నగా నవ్వుకున్నాడు అభినవ్. కాలింగ్ బెల్ సౌండ్ రావడంతో డోర్ ఓపెన్ చేసింది మణి. కమాన్ గర్ల్స్ అంటూ కొందరిని వెంటేసుకొని లోపలికొచ్చింది నిషా. నిషా వెనకే వచ్చిన వాళ్ళని ఎగాదిగా చూస్తూ ఎవరు వీళ్ళు, ఇక్కడికి ఎందుకు వచ్చారు అని కోపంగా అడిగింది ఇందిర. హాల్లో అడ్డంగా నిలబడి ఉన్న ఇందిరని తోసుకుంటూ వెళ్ళి స్టైల్గా సోఫాలో కూర్చుంది నిషా. ఆమెను వెంట మిగిలిన వాళ్ళు కూడా అలానే చేయడంతో తూలి పడిపోబోతూ తనకు తానే నిలదొక్కుకొని పక్కకు జరిగింది ఇందిర. వీళ్ళు నా ఫ్రెండ్స్ ఆంటీ, వీళ్లకు లంచ్ ట్రీట్ ఇద్దామని తీసుకొచ్చాను. ఫ్రెండ్స్ తనే మా ఇందిర ఆంటీ అని పరిచయం చేసింది నిషా. ఆంటీ ఆంటీ అంటే you mean అత్తగారా నిషా? డౌట్గా అడిగింది ఒక friend. Yes, she is my mother in law. ససూమా అత్తగారు, పేరేదైనా పోస్ట్ ఒక్కటే కదా, వెటకారంగా చెప్పింది నిషా. పార్టీలు పబ్బులు అని బయటకు వెళ్ళి తిరిగే నిషా ఈరోజు ఏకంగా అందరినీ ఇంటికి తీసుకురావడం అస్సలు నచ్చలేదు ఇందిరకి. నిషానేమనలేక కోపంగా చూసింది ఇందిర. గర్ల్స్, మీకేమేం కావాలో మొహమాటం లేకుండా చెప్పండి, అన్నీ చిటికలో చేస్తుంది మా ఆంటీ అని చెప్పింది నిషా. నిషా మాటకి షాక్ అయింది ఇందిర. వాట్, నేను వండాలా? నిషా ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా అని గట్టిగా అరిచింది ఇందిర. ఇంట్లో ఉన్న మాస్టర్ చెఫ్ ఎవరు? నువ్వే కదా, మరి నువ్వు వండకపోతే ఇంకెవరు చేస్తారు? నిర్లక్ష్యంగా చెప్పింది నిషా. యూ నన్ను వంటిదానిగా చేశావా? ఎంత ధైర్యం నీకు అని పళ్ళు కొరికింది ఇందిర. నీకు ఈ ఇంట్లో ఉన్న పోస్ట్ పని అదే కదా ఆంటీ, నేనేదో కావాలని చేసినట్టు తెగ గింజుకుంటున్నావేంటి? చేసింది చాలు కానీ నా ఫ్రెండ్స్ దగ్గర మెనూ తీసుకుని ఫాస్ట్గా వంట రెడీ చేసేయ్ అని ఆర్డర్ చేసింది నిషా. నువ్వు చెప్తే నేను చెయ్యాలా? నన్ను కమాండ్ చేయడానికి నువ్వెవరు? ఇది నా ఇల్లు. ఈ దరిద్రపు సంతను తీసుకుని బయటికి నడువు, లేదంటే సిద్ధార్థతో చెప్తాను అని బెదిరించింది ఇందిర. ఓ రియల్లీ, ఇది నీ ఇళ్ళా?
కలలో నుంచి రియాలిటీలోకి రా అత్తమ్మా. నీ కొడుకు నువ్వు జైలుకి వెళ్లకుండా ఉండడానికి నీ కొడుకు సిద్ధార్థ్ నాకు ఇచ్చిన స్మాల్ గిఫ్ట్ ఈ హౌస్. ఇప్పుడు ఈ ఇంటికి నేనే ఓనర్. ఇంట్లో నువ్వుండాలో వద్దో డిసైడ్ చేసేది నేను. నువ్వు నన్ను పొమ్మంటున్నావు? హాహా, what a joke అని వెటకారంగా నవ్వింది నిషా. నిషా చెప్పింది విని ఇందిరకి దిమ్మ తిరిగింది. సిద్ధార్థ్ ఇల్లు నీకు రాసేశాడా? నమ్మలేనట్టు అడిగింది ఇందిర. ఒక ఇల్లేంటి, సగం ఆస్తి నా కొడుకు పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాడు. ఇప్పటిదాకా నీ కొడుకుది అని నువ్వెలా నా మీద పెత్తనం చెలాయించావో, ఇప్పుడు నా కొడుకుది కాబట్టి నేనే మెయింటైన్ చేస్తాను అత్తమ్మా అని గర్వంగా చెప్పింది నిషా. నో, నేను నమ్మను. సిద్ధార్థ్ నాతో చెప్పకుండా ఎలాంటి నిర్ణయం తీసుకోడు అని కొడుకు మీద నమ్మకంతో చెప్పింది ఇందిర. నువ్వు నమ్మితే నాకెందుకు, నమ్మకపోతే నాకెందుకు? నేను చెప్పాల్సింది చెప్పాను, మిగిలింది నీ కొడుకుని అడుక్కో పొగరుగా చెప్పింది నిషా. వీళ్ళు మాటల్లో ఉండగానే సిద్ధార్థ్ కార్ పార్క్ చేసి లోపలికొచ్చాడు. హాల్లో ఉన్న బ్యాచ్ని చూడగానే మొహం చిట్లించాడు. అదిగో ఆంటీ, సిద్ధార్థ్ వచ్చాడు, మీరే అడగండి, నేను చెప్పింది నిజమో కాదో ఇప్పుడే తేలిపోతుంది అని నవ్వుతూ సిద్ధార్థ్ దగ్గరికి వెళ్ళింది నిషా. నిషా దగ్గరికి రావడం చూసి స్పీడ్గా స్టెప్స్ వైపు కదిలాడు సిద్ధార్థ్. బట్ నిషా సిద్ధార్థ్ టై పట్టుకుని ఆపేసింది. అది చూసి మిగిలిన అందరూ షాక్ అవ్వగా సిద్ధార్థ్ కోపంగా చూశాడు. అందరి ముఖాల్లోని ఆశ్చర్యం గమనించిన నిషా ముఖం నిండా నవ్వు పులుముకొని, సిద్ధు, నేను చాలా ఫ్రెండ్లీగా ఉంటాం కదా, మాకిది వెరీ కామన్ అని నవ్వుతూ సిద్ధార్థ చేతిని చుట్టుకొని గట్టిగా పట్టుకుంది నిషా. నిషాని దూరంగా తోసేయాలని అనిపిస్తుంది సిద్ధార్థికి. బట్ ఏం చేయలేక దవడ బిగించాడు. రే సిద్ధు, నిషా చెప్పేది నిజమేనా? ఇల్లు నిషాకిచ్చేశావా? అది నిజం కాదని చెప్తాడేమో అని ఆశ ఇందిర కళ్ళలో స్పష్టంగా కనిపిస్తుంటే అడిగింది. చెప్పు బేబీ, నిజం తెలుసుకోవాలని చాలా ఎగ్జైట్ అవుతుంది ఆంటీ చురకలు అంటించింది నిషా. అవును అంటే ఒక ఏడుపు, కాదు అంటే ఇంకో ఏడుపు. ముందు నొయ్యి వెనుక గొయ్యిలా అయిపోయింది నా పరిస్థితి. ఈ దరిద్రం నాకెప్పుడు వదులుతుందో అని లోలోపల పళ్ళు నూరుకున్నాడు సిద్ధార్థ్. ఏం మాట్లాడకుండా అలా బెల్లం కొట్టిన రాయిలా ఉండిపోయావేరా, చెప్పరా అసహనంగా గదమాయిచ్చింది ఇందిర. ఏం చెప్పాలి? అవును ఇస్తున్నాను, ఇకపై ఈ ఇల్లు నిషాదే. అయితే ఏంటి, అన్నీ నీకు చెప్పాలా? పెళ్ళం మీద విసుగు తల్లి మీద చూపించాడు సిద్ధార్థ్. సిద్ధార్థ్ అలా అంటాడని ఊహించని ఇందిరకి చెల్లును కొట్టినట్టయింది.
కోపం ఉక్రోషం తన్నుకురాగా అత్తగారన్న మర్యాద కూడా లేకుండా నన్ను పనిదానిని చేసింది. ఇదిగో ఈ సంతకి వంట చేయమని ఆర్డర్ వేస్తుంది. నువ్విలానే అలసిస్తే నెత్తినెక్కి కూర్చుంటుంది సిద్ధు అంటూ గయ్యమంది ఇందిర. అసలే ఒక పక్క నిషా పెడుతున్న టార్చర్కి తోడు ఆఫీస్ టెన్షన్తో సఫర్ అవుతున్న సిద్ధార్థ్కి ఇంటికి రాగానే వార్ స్టార్ట్ అవ్వడం వల్ల ఉన్న కాస్త ఓపిక కూడా నశించింది. బయట వాళ్ళ ముందు ఆర్గ్యూ పెట్టుకోవడం అవమానంగా అనిపించింది. నిషాని చాచిపెట్టి కొట్టాలని ఉన్న ప్రెజెంట్ టైం నిషాది కావడంతో ఏం చేయలేక తన తల్లి వైపు ఒకసారి నిస్సహాయంగా చూసి రూమ్లోకి వెళ్ళిపోయాడు. ఇంట్లో ఉండాలి అనుకుంటే నేను చెప్పినట్టు చెయ్యి, కాదు అత్తగారి పెత్తనం చూపిస్తానంటే కుదరదు. ఆ హోదా దర్జా అంటే భార్గవి దగ్గరే, ఈ నిషా దగ్గర చెల్లవు అత్తమ్మా. గృహహింస కేసు పెట్టానంటే నువ్వు నీతో పాటు నీ కొడుకు ఇద్దరు కటకటాలు లెక్క పెట్టాల్సిందే. అందుకే సైలెంట్ అయ్యాడు నా బేబీ. లేదు ఒప్పుకోను అంటావా చెప్పు, రేపటికల్లా వెళ్ళే ఏర్పాటు చేస్తాను వెటకారంగా సాగదీసింది నిషా. తాను అడ్డంగా ఇరుక్కుపోయానని అర్థమైన ఇందిర ఏరి కోరి తెచ్చుకున్న కోడలి వైపు చంపేసేలా చూస్తూ కిచెన్లోకి వెళ్ళింది ఇందిర. మహేంద్ర భూపతి బిజినెస్లన్నిటికీ వారసుడు అభినవ్ అని తెలిసిన తర్వాత షేర్ హోల్డర్స్ మీటింగ్ కండక్ట్ చేయాలని భూపతి మీద చాలా ప్రెషర్ చేయడం మొదలుపెట్టారు. వాళ్ళందరికీ తన కొడుకు క్యాపబిలిటీ గురించి తెలియాలంటే ఇంకొంత టైం పడుతుందని, ఈలోపు అతను స్వయంగా ఏదైనా ప్రాజెక్ట్ టేకాఫ్ చేసి చూపించాలని ఆలోచిస్తాడు భూపతి. కానీ ఆ విషయం గమనించిన కొంతమంది అంత అవకాశం ఇవ్వడం ఇష్టం లేదు. తాము అనుకున్న పనులు కరెక్ట్గా జరగాలంటే మహేంద్ర భూపతి వారసత్వం ఖచ్చితంగా నివాస్కి మాత్రమే రావాలి. అందుకే వాళ్లకు అనుకూలంగా ఉండే కొంతమందిని భూపతికి పూర్తి వ్యతిరేకంగా మార్చేసి ఇంకొక నెలలో షేర్ హోల్డర్స్ మీట్ జరగడానికి డేట్ ఫిక్స్ చేసేలా చేశారు. భూపతికి అభినవ్ మీద ఎంత నమ్మకం ఉన్నప్పటికీ తన చుట్టూ ఉన్న కొంతమంది మీద ఉన్న భయంతో అదే విషయం అభినవ్తో డిస్కస్ చేయాలని ట్రై చేశాడు. కానీ అభినవ్ మాత్రం వైష్ణవి పూర్తిగా కోలుకోలేని ఇంటికి వచ్చేసరికి కూడా తన తండ్రితో మాట్లాడడం ఇష్టం లేదు అన్నట్టు అసలు విషయం వినకుండానే ఫోన్ పెట్టేశాడు. మహేంద్ర భూపతి సీరియస్గా మాట్లాడి ఫోన్ పెట్టేసిన అభినవ్కి వెంటనే తన అమ్మను చూడాలి అనిపించడంతో భార్గవి కూడా చెప్పకుండా హాస్పిటల్కి వెళ్ళిపోయాడు. కొద్దిసేపు వైష్ణవి దగ్గర కూర్చున్నాడు. కానీ అప్పుడు ఆమె మెలకువలో లేదు. అయినా సరే ఒకప్పటిలానే ఇన్నాళ్ళు తనతో జరుగుతున్నవి అన్నీ ఆమెతో షేర్ చేసుకుని ఇంటికి బయలుదేరాడు.
అతనికి ఒక వైపున త్వరగా భార్గవిని పెళ్లి చేసుకుంటే తన అమ్మ కోలుకుంటుందేమో అనిపిస్తుంది. కానీ మరోవైపు అమ్మ ఎదురుగా లేకుండా పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. అదే ఆలోచనతో నేరుగా ఇంటికి వెళ్ళాడు అభినవ్. ఇంటి దగ్గర కాలింగ్ బెల్ కొట్టగానే డోర్ ఓపెన్ చేసిన సర్వెంట్ని మేడం ఎక్కడున్నారు అని అడిగాడు అభినవ్. రూమ్లోనే ఉన్నారు సార్ అని చెప్పింది మేడ్. అభినవ్ నేరుగా బెడ్రూమ్లోకి వెళ్ళాడు. భార్గవి అటువైపు తిరిగి ఉండడంతో నెమ్మదిగా దగ్గరికి వెళ్ళి ఇంటికి వచ్చేటప్పుడు తను తెచ్చిన బొకేని ఆమె ముందుంచాడు అభినవ్. గులాబీలను చూస్తూనే భార్గవి సర్ప్రైజ్ అయింది. వాటిని చేతిలోకి తీసుకొని మృదువుగా నిమురుతూ thank you అభి అని సంతోషంగా చెప్పింది భార్గవి. భార్గవి పెదవుల మీద నవ్వుని చూస్తూ వెనుక నుండి హత్తుకున్నాడు అభినవ్. ఫ్లవర్స్ చాలా అందంగా ఉన్నాయి అభి అని చెప్పింది భార్గవి. ఒకరోజు బాగుందని ఇంకో రోజా పొగడడం ఇప్పుడే వింటున్నాను డియర్ అని నవ్వాడు అభినవ్. ఆహా అవునా, అబ్బాయి గారికి ఫ్లర్టింగ్ కూడా వచ్చేసిందే, ఇప్పుడు ఈ పూలతో రాయబారం ఎందుకో అని నవ్వుతూ అడిగింది భార్గవి. తుమ్మెదకు మకరందం జుర్రుకోవడం నేర్పించాలా, పక్షికి ఎగరడం నేర్పించాలా, అలాగే ఇది కూడా డియర్. టైం వస్తే మనసుకి నచ్చిన పిల్ల కనపడితే అన్నీ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి జీవిత సత్యాన్ని బోధించాడు అభినవ్. అభినవ్ మాటలకి నవ్వుకుంటూ అవేమో కానీ మాటలు మాత్రం బాగా నేర్చావు అభి, ఎక్కడి నుండొస్తాయి ఇన్ని మాటలు ముద్దుగా విసుక్కుంది భార్గవి. నేను ఈరోజు కొత్తగా ఇంప్రెస్ చేయడం కోసం అమ్మాయిలతో ఎలా మాట్లాడి ఇంప్రెస్ చేయాలో నేర్చుకుంటున్నాను బంగారం, కొంటెగా కన్ను కొట్టి మరీ చెప్పాడు అభినవ్. అభినవ్ మాటలకి ముసిముసిగా నవ్వుకుంటూ నాతో కూడా చెప్పకుండా ఎక్కడికో వెళ్ళావు, వెళ్ళిన పని అయ్యిందా అని అభినవ్ తలని నిమురుతూ అడిగింది భార్గవి. భార్గవి సన్నని చేతివేళ్లు తలలో కదులుతుంటే హాయిగా అనిపించింది అభినవ్కి. భుజంపై తలవాల్చి కళ్ళు మూసుకున్నాడు. అతను ఆమెకి సమాధానం చెప్పకముందే మేడికి జ్యూస్ తీసుకుని రావడంతో అభి ప్లీజ్ నాకేం వద్దు, నువ్వు నా మీద ఇలా రివెంజ్ ప్లాన్ చేయడం ఏం బాలేదు గారంగా చెప్పింది భార్గవి. నేను తాగాలి అనుకుంటున్నాను, బట్ నువ్వు తాగకపోతే నాకు కూడా వద్దులే అంటూ గ్లాస్ కింద పెట్టేశాడు అభినవ్. అభినవ్ కావాలనే ఇలా చేస్తున్నాడని అర్థమై ఇక తప్పక బలవంతంగా తాగింది ఇందిర. అత్తయ్య ఎలా ఉన్నారు అభి, ఏమైనా చేంజ్ కనిపిస్తుందా అని అడిగింది భార్గవి.
కొంచెం బెటర్, ఇంటర్నల్ ఇంజూరీస్ ఆల్మోస్ట్ తగ్గిపోయినట్టే. త్వరలోనే మామ్ కోలుకోవడానికి ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. బట్ నా లైఫ్లో ఫస్ట్ టైం ఇన్ని రోజులు మామ్తో మాట్లాడకుండా, గొడవ పడకుండా ఉండడం. మామ్ అల్లరి చాలా మిస్ అవుతున్నాను భార్గవి అని దిగులుగా చెప్పాడు అభినవ్. వైష్ణవి గుర్తుకు రావడంతో వాతావరణం గంభీరంగా అయిపోయింది. అవునభి, ఆంటీ ఉంటే మనల్ని చూసి ఎంతో హడావిడి చేసేవారు అని బాధగా చెప్పింది భార్గవి. తల్లి ఆలోచనలు చుట్టుముట్టడంతో కొద్దిసేపు మౌనంగా ఉన్నాడు అభినవ్. కాసేపు సముదాయించి తనకి తోడు మనసంతా భారంగా అయిపోవడంతో వాష్రూంలోకి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని వచ్చింది భార్గవి. అప్పటికే ల్యాప్టాప్లో ఆఫీస్ వర్క్ చేసుకుంటున్నాడు అభినవ్. కనీసం భార్గవి వచ్చింది కూడా గమనించలేనంత సీరియస్గా వర్క్ చేయడం చూసి డిస్టర్బ్ చేయకుండా కూర్చుంది భార్గవి. అలా సైలెంట్గా కూర్చోవడం భార్గవికి చాలా బోర్గా ఉంది. పోనీ అభినవ్ని పిలుద్దామా అని మనసుకి అనిపించినా వర్క్ స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది, తనని ఇబ్బంది పెట్టడం ఎందుకులే అని బాగా ఆలోచించి అభినవ్ తన కోసం తెప్పించిన డ్రాయింగ్ బోర్డ్ బయటికి తీసింది భార్గవి. స్పెట్స్ పెట్టుకుని స్క్రీన్ని తదేకంగా చూస్తున్న అభినవ్ ఆమెను బాగా ఆకర్షించాడు. సోఫాలో పక్కగా కూర్చున్న అభినవ్ని పరిశీలనగా చూసింది. అభినవ్ని నిశితంగా గమనిస్తూ చకచక డ్రాయింగ్ వేయడం స్టార్ట్ చేసింది భార్గవి. మామూలుగా అయితే చాలా త్వరగా పూర్తి చేసేది, బట్ ఇప్పుడు వేసేది తన స్వీట్ హార్ట్ అభినవ్ని కదా, అందుకే లైన్ టు లైన్ చెక్ చేసుకుంటూ వేసేసరికి దాదాపు గంట పైనే పట్టింది. సజీవంగా వచ్చిన డ్రాయింగ్ని తృప్తిగా చూసుకుంది భార్గవి. ఒకప్పుడు పార్క్లో తన పోలికలతో ఉండే బేబీ డ్రాయింగ్ కావాలి, నాకు ఇస్తావా భార్గవిని అడగడం గుర్తుకొచ్చి చిన్నగా నవ్వుకుంది భార్గవి. అభినవ్ ఇంకా వర్క్ చేసుకుంటూనే ఉన్నాడు. బహుశా నువ్వు అడిగిన డ్రాయింగ్కి నేను ఊపిరి కూడా పోసి సజీవంగా నీ చేతిలో పెడుతున్నానేమో అభి అని తనలో తానే మురుసుకుపోయింది. అభినవ్ని చూస్తూ అభినవ్ కోరుకున్నట్టే తమకి లిటిల్ ప్రిన్సెస్ పుడితే అభినవ్ తను పాపతో తన లైఫ్ సంతోషాలకి కేర్ ఆఫ్ అడ్రస్ అయిపోతుందని భవిష్యత్తుని అందంగా ఊహిస్తూ అలానే నిద్రలోకి జారుకుంది భార్గవి. అభినవ్ వర్క్ పూర్తి చేసి చేతివేళ్లు విరుచుకుంటూ పక్కకి చూశాడు. భార్గవి సోఫాలోనే నిద్రపోతూ కనిపించింది. ఆమెను అలా చూడగానే నీరసం ఎగిరిపోగా దగ్గరికి వచ్చాడు అభినవ్. భార్గవి గుండెల మీదున్న షీట్ తీసి చూశాడు. తన డ్రాయింగ్ని చూసి అభినవ్ కళ్ళు తలుక్కున మెరిశాయి. ప్రేమగా భార్గవి తలని నిమిరి రెండు చేతులతో ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెట్టాడు.
సగం నిద్రలో ఉన్న భార్గవి అభినవ్ కాలర్ పట్టుకుని వెళ్లకుండా ఆపేసింది. Love you so much Abhi. ఇప్పుడు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నువ్వు నేను మన లిటిల్ ప్రిన్సెస్. నా లైఫ్కి ఇది చాలు. మన బేబీ నీలానే క్యూట్గా ఉండాలి అభి అంటూ భార్గవి కలవరిస్తుంది. భార్గవి మాటలు ఆమె ఊహిస్తున్న కలని కల్లారా చూసుకుని మురిసికుపోయాడు అభినవ్. మన బేబీ అనే పదం భార్గవి చెప్తుంటే మనసు పొంగిపోయింది. ప్రేమగా భార్గవి నుదుటిన ముద్దు పెట్టాడు అభినవ్. భార్గవి గట్టిగా పట్టుకోవడం వల్ల ఆమెను డిస్టర్బ్ చేయకుండా పక్కన పడుకొని భార్గవిని దగ్గరికి తీసుకున్నాడు. అభినవ్ గుండె మీద తలపెట్టుకొని అతని మీద తనకి మాత్రమే హక్కు ఉందన్నట్టు నిద్రలోనే మెడ చుట్టూ చేతులు వేసి మరీ లాక్ చేసింది భార్గవి. రోజురోజుకి భార్గవి దగ్గరవుతుంటే ఆమెకు దూరంగా ఉండడం చాలా కష్టంగా ఉంది అభినవ్కి. మామ్ డిశ్చార్జ్ అయిన వెంటనే ముహూర్తాలు పెట్టేయాలి. ఇంత దగ్గరగా ఉన్నా కూడా నీకు దూరంగా ఉండడం నా వల్ల కాదని చిన్నగా నవ్వుకున్నాడు అభినవ్. భార్గవికి ఉదయం మెలకువ వచ్చింది. క్లాక్లో టైం 10 అయినట్టు చూపిస్తుంటే కంగారుగా బెడ్ దిగింది. చుట్టూ చూసింది. బట్ అభినవ్ ఎక్కడా కనిపించలేదు. అభినవ్ బయటకు వెళ్ళిపోయాడా? ఇంత టైం అయినా నన్ను ఎందుకు లేపలేదు? నన్ను మరీ ఎక్కువ గారాబం చేస్తున్నాడు అని ముద్దుగా విసుక్కుంటూ ఫ్రెష్ అయి వచ్చింది. రెడీ అవుతుంటేనే ఫోన్ రింగ్ అయింది. డిస్ప్లే మీద స్నేహ నేమ్ చూడగానే భార్గవి ముఖంలో చిరునవ్వు వచ్చింది. హాయ్ స్నేహ, ఎలా ఉన్నావే అని లిఫ్ట్ చేసి అడిగింది భార్గవి. నీకు అసలు బుద్ధుందా? ఎన్ని నెలలు అయ్యింది నువ్వు కాల్ చేసి? నేను చేస్తే లిఫ్ట్ చేయవు, ఒకసారి స్విచ్ ఆఫ్ వస్తుంది. నీ గురించి ఇంత టెన్షన్ పడుతుంటే నీకేమో అసలు చీమ కుట్టినట్టు కూడా లేదు. కొడుకు రాగానే అందరినీ నన్ను కూడా అవాయిడ్ చేస్తున్నావా? పిచ్చి పిచ్చి వేషాలేస్తే చంపుతా. ఇంతకీ నీకు కొడుకా కూతురా అని గయ్యమంది స్నేహ. సారీ స్నేహ, నాకు కుదరలేదు, లేకపోతే నిన్న అవాయిడ్ చేస్తానా అంటూ సర్ది చెప్పబోయింది భార్గవి. అవును, ఎందుకు కుదురుతుంది? తమరు సల్లాపల్లి జమీందారు కదా, పిఎం సీఎంలతో మీటింగ్గా బిజీగా ఉండి ఉంటావు అలకగా అంది స్నేహ. అది కాదు స్నేహ అంటుంటే, నువ్వేమైనా ఊళ్ళో వెళ్తున్నావా అంటే కనీసం జాబ్ కూడా మెటర్నిటీ లీవ్ పెట్టేశావు కదా, ఎవరికి కబుర్లు చెప్తున్నావు అంటూ గదమ ఇచ్చింది స్నేహ. ఇక ఆమెతో వాదించడం అనవసరం అనిపించిన భార్గవి నిజం చెప్పేస్తూ, నాకు డెలివరీ అవ్వలేదు స్నేహ, అబార్షన్ అయింది, ఇంకా అభినవ్కి అత్తయ్యకి యాక్సిడెంట్ అయింది అని డైరెక్ట్గా చెప్పింది భార్గవి. వాట్ అని అరిచింది స్నేహ. అవును అని గత కొన్ని నెలలుగా తన జీవితంలో జరిగిందంతా చెప్పి నేనిప్పుడు ఇక్కడే ఉన్నాను స్నేహ అంది భార్గవి. సారీ భార్గవి, విషయం తెలుసుకోకుండా అరిచాను. ఇప్పుడు అభినవ్ సార్కి ఎలా ఉంది అని గిల్టీగా అడిగింది స్నేహ. అభినవ్ ఓకే, అత్తయ్య కూడా త్వరలోనే క్యూర్ అవుతుంది, నాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పింది భార్గవి. వీళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా భార్గవికి కళ్యాణ్ నుండి కాల్ రావడంతో, కళ్యాణ్ కాల్ చేస్తున్నాడు స్నేహ, బట్ సడన్గా నేను ఎందుకు గుర్తొచ్చాను అని డౌట్గా అడిగింది భార్గవి. కళ్యాణా? సిద్ధార్థ్ విషయంలో వాడి నెంబర్ మిస్ అయిపోయి బ్రతికిపోయాడు, కానీ ఇప్పుడు చచ్చాడే నా చేతిలో. కాన్ఫరెన్స్ పెట్టు భార్గవి, కోపంగా ఊగిపోతూ చెప్పింది స్నేహ. వదిలే స్నేహ, నాకు అవన్నీ తిరిగి తోడుకోవాలని లేదు. పైగా కళ్యాణ్ కూడా నాకు హెల్ప్ చేయడానికి చాలా ట్రై చేశారు అంటూ లైట్ తీసుకుంది భార్గవి. నువ్వు కాన్ఫరెన్స్ పెడతావా పెట్టవా? కోపంగా అంది స్నేహ. ఉఫ్, అరవకు, పెడుతున్నాలే అని చెప్పి కాల్ కలిపింది భార్గవి. కాల్ లిఫ్ట్ చేయగానే భార్గవి ఎలా ఉన్నావురా అని ఆప్యాయంగా అడిగాడు కళ్యాణ్. పర్లేదు కళ్యాణ్ అంది భార్గవి. హా, అభినవ్ సార్ హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యారనుకుంటాను కదా, ఇప్పుడు మీరు ఎక్కడుంటున్నారు భార్గవి? నెమ్మదిగా అడిగాడు కళ్యాణ్. ఆ విషయం నీకెందుకు చెప్పాలి, తెలుసుకొని సిద్ధార్థతో చెప్పడానికా అంటూ వాళ్ళ మాటలు మధ్యలో దూరి కోపంగా అంది స్నేహ. భార్గవితో మాట్లాడుతుంటే స్నేహ రిప్లై ఇవ్వడంతో తెల్లబోయాడు కళ్యాణ్. తర్వాత రియలైజ్ అయ్యి, నువ్వు భార్గవితో కాంటాక్ట్లోనే ఉన్నావా రాక్షసి అని ఆశ్చర్యంగా అడిగాడు. నేను కాదు రాక్షసి, నువ్వే రాక్షసుడివి. అయినా భార్గవిని అందరూ వదిలేసినా నేను వదలను. నాకు ఫ్రెండ్షిప్ వాల్యూ తెలుసు, నీలాగా అవసరాలకి అనుగుణంగా మారిపోను అంటూ దెప్పి పొడిచింది స్నేహ. సిద్ధార్థ్ నా బెస్ట్ ఫ్రెండ్ స్నేహ, తప్పు చేశాడని వాడిని వదిలేయలేను. నీకు భార్గవి ఎలానో నాకు వాడు అంతే. వాడు చేసిన పనుల వల్ల ఇప్పటికీ కూడా వాడు మారకపోవడం వల్ల నాకు కూడా వాడి మీద పీకల్లోతు కోపం వస్తుంది. కానీ నేను కూడా కోపంలో పట్టించుకోవడం మానేస్తే పూర్తిగా పిచ్చివాడైపోతాడు. అందుకే వాడితోనే ఉంటున్నాను అని భారంగా చెప్పాడు కళ్యాణ్. తర్వాత మళ్ళీ భార్గవితో మాట్లాడుతూ, భార్గవి నీ గురించి సిద్ధార్థికి చెప్పాలా ఉంటే నీకు చేసిన ప్రామిస్ నేను ఎప్పుడో బ్రేక్ చేసేవాణ్ణి కదరా, నా మీద నమ్మకం లేదా అని డల్గా అడిగి ఒక క్షణం గ్యాప్ ఇచ్చి, అయినా నేను అభినవ్ సార్తో మాట్లాడాను కదా, నీకు ఆయనే కరెక్ట్. ఎన్నో సంవత్సరాలు ఆయన నువ్వు తిరిగి రావని తెలిసినా నీకోసమే వెయిట్ చేశారు. మేబీ ఆయన ప్రేమ తగ్గడం కోసమే నీకు ఇక్కడ ఇలా జరిగిందేమో అన్నాడు కళ్యాణ్. అతని మాటలకు కొద్దిసేపు అంతా సైలెంట్ అయిపోయారు. అంతలోనే స్నేహ మళ్ళీ కాస్త ఫైర్ అవుతున్నట్టు నటిస్తూ, ఆ సిద్ధార్థిని వాడితో ఉండే నిన్నే నమ్మాలి మరి అని వెటకారంగా అంది. స్నేహ నువ్వాగు, జరిగిందేదో జరిగిపోయింది, ఇప్పుడు కోప్పడినా ఏం ప్రయోజనం అని కాస్త గట్టిగా చెప్పింది భార్గవి. దెబ్బకి సైలెంట్ అయింది స్నేహ. వైజాగ్లోనే ఉన్నాను కళ్యాణ్, అత్తయ్య క్యూర్ అయ్యే వరకు ఇక్కడే ఉంటాం అని చెప్పింది భార్గవి. అంతేకాని తను ఉంటున్న అడ్రస్ మాత్రం చెప్పలేదు. ఓకే భార్గవి, అది సరే కానీ సిద్ధార్థ్ గురించి న్యూస్ చూసావా? నిషా సిద్ధార్థిని చాలా టార్చర్ చేస్తుంది. నిన్ను మిస్ చేసుకున్నందుకు వాడిప్పుడు అనుభవిస్తున్నాడు. నీ గురించి చాలా బాధపడుతున్నాడు భార్గవి అన్నాడు కళ్యాణ్. స్నేహ స్పీడుగా ఏదో అనబోయింది. బట్ భార్గవి కసురుకోవడంతో ఆగిపోయింది. చేతులు కాలాక ఆకులు పట్టుకుని ఏం ప్రయోజనం కళ్యాణ్, ఎంత బాధపడినా చేసేదేం లేదని నిర్లిప్తంగా చెప్పింది భార్గవి. అది కాదు భార్గవి, కోప్పడకుండా కాస్త నా మాట విను. సిద్ధార్థ్ ఇప్పుడు రియలైజ్ అయ్యాడు. ఎంత వీలైతే అంత త్వరగా నిషాకి డివోర్స్ ఇచ్చేసి నిన్ను కలిసే ప్లాన్లో ఉన్నాడు అని ఇంకా ఏదో చెప్పబోయాడు కళ్యాణ్. బట్ అప్పటికే అది విన్న స్నేహకి ఒళ్ళు మండిపోయింది. ఆమెకు సిద్ధార్థ్ గురించి పాజిటివ్గా ఒక మాట కూడా వినడం ఇష్టం లేదు. అతని గురించి జాలిపడడం అంటే కసాయి వాడిని నమ్మనట్టే అనేది స్నేహ అభిప్రాయం. ఆహా, ఇప్పుడు రియలైజ్ అయ్యాడు కాబట్టి ఆ సెకండ్ హ్యాండ్ పీస్ని మా భార్గవి చేరదీయాలా? వెళ్ళెళ్ళవయ్యా, ఆలోచించడానికి వాడికి సిగ్గు లేకపోయినా నీకేమైంది? కొంచెమన్నా బుద్ధేడ్చిందా? ఇందాకే కదా అభినవ్ సార్ కరెక్ట్ అన్నావు, మళ్ళీప్పుడు వాడి గురించి ఎందుకు చెప్తున్నావు అని కళ్యాణ్ మీద ఆవేశంగా అరిచింది స్నేహ. అసలు కళ్యాణ్ ఇంటెన్షన్ ఏంటి? మళ్ళీ సిద్ధార్థిని భార్గవిని కలపాలని కళ్యాణ్ అనుకుంటున్నాడా అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.